హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నేనైతే ఈ వీడియో చూసినప్పటి నుండి నా కళ్ళ పొంట నీళ్ళైతే కారుతున్నాయండి. చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఈ పాపను చూసారు కదా ఎంత బాగుందో. పాప పుట్టి నైన్ మంత్స్ అవుతుందండి. ప్రాణాలతో పోరాడుతుంది. చూస్తుంటే చాలా బాధ అనిపిస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకు తోచిన సహాయం చేసి చిట్టి తల్లి ప్రాణాన్ని కాపాడాలని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please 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 friends.
మా పాప అండి పునర్వికశ్రీ అందుబాటులో లేనిది ఇది. ఉన్న వాళ్ళు కూడా ఆలోచించే విషయం ఇది. అటువంటిది మనకు వచ్చింది, అంటే మాకు వచ్చింది. ఒకటి గవర్నమెంట్ సపోర్ట్ చేయాలి, లేదా సొసైటీ ముందుకొచ్చి హెల్ప్ చేస్తే మేము మా పాపను బతికించుకుంటాం.
ఈ వీడియోని ఖచ్చితంగా మీరు షేర్ చేయాల. షేర్ చేస్తేనే మనలోని మానవత్వం మనకి బయటపడుతుంది అన్నమాట. ఒక్క ఇంజెక్షన్ కాస్ట్ పదహారు కోట్లంట. సురేష్ గారు అలాగే పుష్పవతి గారికి గారాల పట్టి ఒక చిన్ని తల్లి ఉందన్నమాట. చిన్నారి చిన్నారి పేరు పునర్వికశ్రీ. అసలు చూస్తుంటే నాకేం మాటలు రావడం లేదు. ఎస్ఎంఏ టైప్ వన్ అనే రేర్ డిసీజ్ తో చాలా అంటే చాలా సఫర్ అవుతుంది చిట్టి తల్లి. నైన్ మంత్స్ బేబీ. పాపకి ఇచ్చిన టైం టూ ఇయర్స్ మాత్రమే. ఆ టూ ఇయర్స్ లో నైన్ మంత్స్ గడిచిపోయాయి. ప్లీజ్ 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 ఎంత మీ వీలైనంత హెల్ప్ చేయండి ప్లీజ్. ఖచ్చితంగా ఎంతో కొంత సాయం చేసి, సాయం చేయలేకపోతే మీరు షేర్ చేయండి, మీ వంతు అయినంత షేర్ చేయండి. దీన్ని నేను రిక్వెస్ట్ చేసేది ఒక్కటే ఒకటే, ఒక్క ఇంజెక్షన్ ఒక్క ఇంజెక్షన్ కాస్ట్ పదహారు కోట్లు అంట. పదహారు కోట్లు అంటే మామూలు ఒక సామాన్యుడి జీవితానికి పదహారు కోట్లు అంటే అది ఒక పెద్ద యుద్ధం, యుద్ధం అసలు కల్లో కూడా ఊహించుకోలేను పదహారు కోట్లు. అలాంటిది ఒక చిన్న ఇంజెక్షన్ ఆ పాపకు వేయడానికి పదహారు కోట్లు అంట. ఖచ్చితంగా ఇక ఈ ఒక వీడియో పొలిటీషియన్స్ వరకు పోవాల, ఖచ్చితంగా వాళ్ళే హెల్ప్ చేయగలరు, మన వల్ల అస్సలు కాదు. సామాన్య జనంతో అస్సలు కానే కాదు ఇది. ఒక పెద్ద పెద్ద ఎవరన్నా ఆ ఎన్ఆర్ఐస్ వీళ్ళు చూసి రియాక్ట్ అయితేనే ఈ వీడియో నాకు తెలిసి మన పాప బాగుంటుందన్నమాట.